నూతనమైన సంవత్సరం మీకు అందరికీ శుభాకాంక్షలు. మీకు అందరికీ ఇప్పుడు నూతనమైన కాలకు వచ్చిన నూతనమైన చేపలు పట్టబోతున్నాం. నేను మీకు చూపిస్తాను ఎలా చేపలు పట్టేది. అలాగే నూతనమైన సంవత్సరంలో మనం ప్రవేశిస్తున్నప్పుడు కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూస్తున్నాండి, ఈ కండ్లల్లో ఆ వాతలు ఈ వాతలు పెడతాను. ఆడ నుంచి చూపించు, ఆడ నుంచి ఆ ఇసురాలు వేసుకుంటా వస్తా. అంటే ఈ కంపలాలు ఉంటాయి కదా, కంపలాల నుంచి ఆ కంపలాల నుంచి ఈ వల మీద తోలుతాను. ఏమి చేపలు పడతాయో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మీరు అనుకుంటారు కదా, ఏంది బ్రదర్ మీరు నూతనమైన సంవత్సరంలోని నూతనమైన పండగ కాళ్ళకు పోయిన ఏదన్నా కోడి బీడి తెచ్చుకుని తినకూడదు అని అంటారు కదా. కోళ్ళు గుడి అంత సోమత మాకు లేదు. ఎందుకంటే మేము ఆ పూట పూటకి మాకు అయిపోతుంటాయి. దాన్ని బట్టి ఈ కాళ్ళ కనిపిస్తే ఏదైనా చేపలు పడతాయి కాబట్టి చేపలన్నా ఈ నూతనమైన సంవత్సరంలో ఉనికి తినాలని ఎంతగో ఆసక్తి కాళ్ళకు వచ్చాను, చేపలు పడాలని. జిల్లు అంటున్నాయి నీళ్ళు, పైన మగానికి ఉంది.
పండగ అన్నాను కదా, పైన పైన పండగని ఈరోజు చినుకులు కూడా రాలినాయి. పట్టు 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 పట్టున కురిసింది వాన. సరిపోతా వల? చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కింద ఆడ వల దొక్కాము. ఇప్పుడు ఏంటంటే ఇగో ఇసురాల ఇది సన్నపల్లి, ఇది చూడండి సన్నకన్ను పక్కిలు కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఈ వలతో వేసుకుంటూ పోయి చేప ఆడికి పోయిన తర్వాత మనకి చేప ఆ వల తగిలి మనకి ఎదురు వస్తాయి. అప్పుడు వలేసి చేపలు పట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. చూశారు కదా, ఇప్పుడు వల వేస్తాను, ఏమో చేపలు పడతాయో చూడండి.
కంపలు ఉంటాడా? చూడండి ఫ్రెండ్స్, ఏమో తగిలిందంట, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంచన పెట్టావా?
మాట్లాడండి. చేప పట్టుకొని చూడండి.
చూడండి ఫ్రెండ్స్, చేప పట్టేసాడు, గట్టికేసేసాడు. పైలట్ చూసారా ఫ్రెండ్స్? పైలట్ చేప చూద్దాం ఇంకేం చేపలు. నీళ్ళు ఇసురుగుండే.
అలా మంచి వాళ్ళు తీసుకెళ్ళి మంచి వాళ్ళు ఇంకో చేప పట్టాడు.
ఇంకో చేప పెట్టాడు ఫ్రెండ్స్. ఏం చేప అది చూద్దాము. పైలేటా అజ్జిలాబా. ఈరోజు చేపల కూర తినాలంట. వెళ్ళిపోద్దాము. వల్ల పడిపోన్లా. పైలట్.
చూడండి ఫ్రెండ్స్, పైలట్ చూసారు కదా, ఎలాంటి పైలట్లు పడుతున్నాయో.
పైలటు. ఇదో పైలటు, అదొక పైలట్. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు పైలట్లు పడినాయి ఫ్రెండ్స్. వీటితో కూడా ఇంకొక నాలుగు కానీ పెడితే సరిపోద్ది ఫ్రెండ్స్ మనకి కూరకి.
చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు ఎట్టయినా ఈ నూతన సంవత్సరంలో ఈ రోజే చేపలు పట్టడం చూశారు కదా. గో ఏమో చేపలు పట్టున్నామో అనేది మేము మీకు చూపిస్తాం చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, హైలైట్ కొరమని చేప, ఇసుక పుర్రి చూడండి ఎట్టుంది ఇసుక పుర్రి. చూసారు కదా ఫ్రెండ్స్, పెద్ద పైలట్లు నాలుగైనా మూడైనా కేజీ దూతాయి చూడండి. అంటే కేజీకి 3 2 అవన్నీ దొరుకుతాయి. పెద్ద బొంబడాయి
పెద్ద ఎదుగుతలే.
<laughs> బొంబడాయి
ఇప్పుడు చిన్నదా?
చిన్నది.
ఎదిగితే ఇప్పుడు పెద్ద అవుతలే.
పెద్ద అవుతాయి.
చాలా రోజులు కనపడిందా బొమ్మడ?
బాగా పల్స్ పెక్ చెప్తాను మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, పల్స్ పెక్కి ఇంకోటి కూడా వేసినదా పల్స్ పెక్.
రెండు పలస పిక్కల.
ఇది నాటు బొమ్మడైన తెలులా లేదు ఏదైనా రాతి బొమ్మడైన తెలులా. చూశారు కదా ఫ్రెండ్స్,
ఇదేమో జల్ల,
జల్ల
ఇదేమో కురమనే, ఇదేమో పైలట్.
పరమైన అదేట్లు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో కష్టపడాం. ఎందుకంటే ఈరోజు ఏంది ఈరోజే చేపలు పట్టుకుపోతే ఏదన్నా తెచ్చుకుని ఏదన్నా మాంసం తెచ్చుకొని వండుకోవాల్సింది కదా అంటారు కదా. నా కాడ అంత సామర్థ్యం లేదు, అంటే డబ్బులు లేవు. అది బట్టి ఇయ్యే చేపలే తెచ్చుకో అంటే పట్టుకొని వండుకుని తిందామని చెప్పి ఈరోజు వచ్చాము. ఈరోజు కూడా అంటే ఈ మధ్య ఏంటంటే ఈడు ఎందుకు తీయలేదంటే గొంతు రాసుకుపోయి మాట్లాడడానికి అవకాశం లేదు. గొంతు ఇప్పుడు కూడా గొంతు క్యాష్కి వస్తుంది చూడండి, గొంతు రాసుకుపోయి. దాన్ని బట్టి వీడియోలు కూడా తీయలేదు మేము. ఎందుకంటే క్రిస్మస్ పండగకి మంచులలో తిరిగి అంటే ఇంటికి పోయినప్పుడు దర్శించినప్పుడు థమ్సప్లు పోస్తారు కదా, థమ్సప్లు తాగి మంచుకు తిరిగి గొంతు రాసుకుపోయింది. అది బట్టి మేము వీడియోలు తీయలేదు. ఈరోజు ఈ నూతనమైన సంవత్సరంలో చేపలు పట్టుకుని కూర తినాలని ఎంతగా మేము ఇష్టపడ్డాము. అందుకే ఈరోజు వచ్చిన సమయానికి ఏట బాగా జరిగింది, చేపలు కూడా బాగా పట్టాము. చూసారు కదా ఎన్ని చేపలు పట్టాము. అలాగే మీరు మర్చిపోకుండా మా ఛానల్ కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.